నిన్నటి రోజున మన మాజీ శాసనసభ్యులు గాలి స్క్వైర్ ప్రతాపం రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గాలి స్క్వైర్ ప్రతాపం రెడ్డి గారు అని ఎందుకంటున్నానంటే ఆయన రెండు సార్లు గెలిచింది గాలిలోనే, అది జగన్మోహన్ రెడ్డి గాలి. లేకపోతే ఆయన్ని చూసి ఎవరైనా కావల్లో ఎమ్మెల్యే అనుకునే పరిస్థితి ఆనాడు ఉందా? ఆ స్ట్రక్చరు ఆ స్థాయి ఆయనకున్నిందా? గాలి కొట్టింది, గెలిచాడు. మీ పేరుని ఇతరులకు పెట్టడం అనేది సమంజసం కాదు. తమ్ముడు సిద్ధు చెప్పినట్టు ఒకసారి నాలుగు వేలతో, ఒకసారి పదమూడు వేలతో గెలిచావు. వేల మెజార్టీలు వచ్చినాయి ఆ టైంలో. అంత ఘోరాతి ఘోరమైనటువంటి టైంలో కూడా అతి తక్కువ మెజార్టీతో గెలిచి గాలి స్క్వైర్ ప్రతాపం రెడ్డిగా మీరున్నారు. మీరు ఇంకొకరిని ఆ మాట అంటాం బాగలేదు. మీరు మరొకసారి గాలి కొట్టినా కొట్టకపోయినా మళ్ళీ ఎమ్మెల్యే పరిస్థితి మటుకు లేదు. అంతేకాకుండా ప్రతాప్ రెడ్డి గారు మనోళ్ళందరూ చెప్పినట్లుగా ఎవరైనా ఈ మనీ స్కీమ్లో తెలుగుదేశం పార్టీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ అనుచరులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏ ఒక్కరైనా ఉన్నారా? ఏ ఒక్కరినైనా అరెస్ట్ చేశారా? మీరు చెప్పినట్టు పోలీసులు ఉండొచ్చు, రాజకీయ నాయకులు ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలోనే మీ హయాంలో ఇది ప్రారంభమైంది. మరి మధు చెప్పినట్లుగా నీ దగ్గరికి వాళ్ళు వచ్చారని చెప్తున్నావు. మా ఎమ్మెల్యే గారు వచ్చిన పక్క రోజు అరెస్ట్ చేయడం జరిగింది. మరి దీంట్లో నువ్వు బలి చేసింది మొత్తాన్ని నీకు ఓట్లేసిన ఎస్సీ మాల సామాజిక వర్గాన్ని. ఈ మనీ స్కీమ్ లో మొత్తం డైరెక్టర్లంతా ఎస్సీ మాల సామాజిక వర్గం, వీళ్ళందరినీ కూడా నువ్వు ఒక కోటరీగా తయారు చేసుకొని ఆ సుమారైన వ్యక్తి మొత్తం ఈ దందాన్ని నడిపించడం జరిగింది. కానీ ఈ రోజున ఎమ్మెల్యే గారు ఆయన ఏదో ఇంట్రాగేషన్ చేయించాడని, వంద కోట్లు డబ్బులు తెప్పించాడని, తొంభై కోట్లు ఆయన తీసుకున్నాడని, పది కోట్లు అధికారులు తీసుకున్నారని చెప్తున్నావు, కరెక్టే. అది చెప్పేటప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఏమో నేను ఇది చెప్తున్నా, ఇది నిజమో అబద్ధమో నాకే తెలియదు, ఇది నిజమైన అవ్వచ్చు అబద్ధమైన అవ్వచ్చు. మరి నిజమో అబద్ధమో తెలియకుండా ప్రెస్ సెట్ పెడతామంటే ఒక బాధ్యత గల మాజీ శాసనసభ్యులు ఈయన ఏం లేదండి, ముందు రోజు నాలుగు రోజుల కింద కలగలేడు. ఒకవేళ ఈ మనీ స్కాము నా హయాంలో నేను పట్టుకొని కానీ ఉంటే దీన్ని ఎట్లా చెయ్యాలా అనే దాన్ని ఒక కలగని ఆ కళ మొత్తం నిన్న చెప్పాడు అక్కడ. ఏమని, అతను తీసుకొచ్చాము, పది రోజులు ఇంట్రాగేషన్ చేసాము, తొంభై కోట్లు ఎమ్మెల్యే తీసుకున్నాడు, పది కోట్లు ఆయన తీసుకున్నాడు అంటే నేనైతే ఒక తొంభై కోట్లు కొట్టేవాడు కదా అని మొత్తం కలగని బా ఛాన్స్ పోయిందిరా, నేను కృష్ణారెడ్డి ప్లేస్లో ఉంటే నా పంట పండేది, నా కర్మ పట్టింది, నేను ఆ రోజే కానీ నేను ఈ ఐడియా రాలేదు నాకు అని చెప్పి ఆయన కళ్ళ మొత్తాన్ని నిన్న అక్కడ చిత్తూరు నాగే వేసాం, చిత్తూరు నాగే చెప్పినట్టు చెప్పేశాడు. మొత్తం తొంభై కోట్లు అవినీతి చేస్తుంటే ఎంత చిట్టా చెప్పావు కదా నిన్న, వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు కట్టారు, వాళ్ళు కట్టారు, ఇది కావాల పసిపిల్లడికి కూడా తెలుసు ఎన్ని. ఆ తొంభై కోట్లు డబ్బు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎవరి దగ్గర నుంచి సేకరించారు, ఎట్లా వచ్చింది ఆ వంద కోట్లు అనేది నీకు తెలియకుండా పోయిందా? అది ఎవరో సూసైడ్ చేసుకున్నది, ఎవరో బంగారం మొదలు పెట్టింది, ఇవన్నీ నువ్వు చెప్పేది ఏంటా? అందరికీ తెలుసు ఇవన్నీ. మరి నువ్వు ఇవన్నీ చెప్పకుండా ఆయన తొంభై కోట్లు అంటే అది కూడా చెప్పు. ఇది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మా ఇంట్లో నుంచి వచ్చిందనో లేకపోతే ఇంకోరి దగ్గర నుంచి వచ్చిందనో అని చెప్పకుండా ఏమో నిజం అవ్వచ్చు అబద్ధం అవ్వచ్చు అంట. ఇది ఎట్లా ప్రెస్ మీట్ అండి? మీడియా మిత్రులు నిజమేందయా అబద్ధం ఏందా, నిజం పాతాళ భైరవి సినిమాలో నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా అన్నట్టుంది. కానీ అది ఒక శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు చెప్పే ప్రెస్ మీట్ లాగా ఉందా? ఈనాడులో వేశారు, విశాలాంధ్రలో వేశారు, నేను చెప్పటంలా. అది నువ్వు దాన్ని అంత ఐదు పేజీలు పది పేజీలు బుక్లెట్ తెచ్చాడు, దాంట్లో ఏం జరుగుతుందో చూడలా. జేబులు కొట్టే దొంగ ఒకడు బిడ్డలు కొడుతున్నాను పోయాడంట. వాడు పొద్దుస్తాం వాడు జేబు తోడుకుంటా ఉంటే పక్కనుండేవాడు అడిగాడంట, ఏందిరా వచ్చిన కాడని చూస్తా ఉన్నావు, నీ జేబుని తోడుకుంటా ఉన్నావు ఏంటంటే నా జేబు కూడా నువ్వు కొడుతున్నావు డౌట్గా ఉందన్నట. జేబులు కొట్టేవాడికి ఎప్పుడు కూడా జేబులు కొట్టే బుద్ధి ఉంటుంది, దొంగతనం చేసేవాడికి ఎప్పుడూ కూడా అదే బుద్ధి నడుస్తుంది. ఏ స్కాములు చేసేవాడికి ఎప్పుడు కూడా ఆ స్కామ్ ఏ విధంగా చేయాలో దాన్ని ప్రిపేర్ ఎట చేయాలో వాడికి ఆలోచన విధానం అదే ఉంటుంది. అదే ఉంది ఈరోజు ప్రతాప్ రెడ్డికి. మీరు ఆలోచించండి.
వైసీపీ గవర్నమెంట్లో ఈ కావలిలో ఎన్ని స్కాములు జరిగినాయి? వైసీపీ గవర్నమెంట్లో మన ఒక్క జగనన్న లేఅవుట్లోనే వందల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందా లేదా? అదేమంటే శిలాఫలకం పాల్గొట్టారు, నన్ను పట్టుకుంటున్నారు. స్వామి, శిలాఫలకం అనేది పెద్ద సబ్జెక్ట్ కాదు, నువ్వు చెప్పినట్టు ఇంకోటి కట్టుకోవచ్చు, కానీ అది గవర్నమెంట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అసలు ఈరోజు జగనన్న లేఅవుట్ మీద ఎంక్వైరీ చేస్తే నీ మీ మీ నాయకుల బ్రతుకులు ఏమవుతాయో కూడా తెలియదు. పేద ప్రజల రక్తాన్ని, మాంసాన్ని, మొత్తాన్ని వచ్చిన డబ్బుల్ని మొత్తం తిన్నారు మీరు, కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, మీ నాయకులందరూ కూడా కాదా? ఒక్కసారి జగనన్న లేఅవుట్లో ఇళ్ళు చూడండి, ఆ బిల్లులు చూడండి, అవి కొన్న డబ్బులు చూడండి, దాని డెవలప్మెంట్ చూడండి, ఎన్ని వందల కోట్లు నష్టపోయారు, ఎన్ని వందల కోట్లు దోపిడీ చేశారు ఈ నాయకులు తెలుస్తూ ఉంటుంది. ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో వైసీపీ వాళ్ళు ఇతరుల గురించి డబ్బు తిన్నారని మాట్లాడతారా? అసలు మీకు బుద్ధి, సిగ్గు, లజ్జ, సీము, నెత్తురుందా? ఈ రోజు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పి రాష్ట్రం మొత్తం ప్రతి వైసీపీ నాయకుడు లోపలికి పోయే పరిస్థితి. ప్రతి స్కీమ్ వెనక ఒక స్కామ్ ఖచ్చితంగా ఉంటా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న మీరు దొంగ దొంగ అన్నట్టు కనీసం ఈ రోజు వరకు ఎవరు వచ్చినా కానీ ఏం చేసినా కానీ ఆయన సొంత డబ్బులు పెట్టి పనులు చేయిస్తా, ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా అవినీతి రహిత నియోజకవర్గంగా కావలి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి ఆయన కంకణం కొట్టుకొని పనిచేస్తా ఉన్నాడు. దాన్ని ఓర్చుకోలేక నీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నావు. అయినా మనీ స్కామ్ జరిగి ఎన్ని రోజులైంది? సుబానీ లోపలేసి ఎన్ని రోజులైంది? సుబానీ గురించి ఎంక్వైరీ జరిగి ఎన్ని రోజులైంది? ఈ రోజు నీకు ఎందుకు కల వచ్చింది? ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నావు? కలలు కంటా ఉన్నావా? ఆ డబ్బులు మొత్తాన్ని లెక్కేస్తా ఉన్నావా? నువ్వేం చేస్తున్నావు? సిగ్గుండాలి. వైసీపీ నాయకులు, లీడర్లు, ఎమ్మెల్యేలు అవినీతి గురించి మాట్లాడితే శవాల మీద, అవినీతి మీద ఏర్పడిన పార్టీ వైసీపీ పార్టీ. సిగ్గు లజ్జ ఉంటే ఇతరుల గురించి మాట్లాడతారా? అసలు మీరు అవినీతి గురించి మాట్లాడితే ఎవరైనా వింటారా? చెప్పు తీసుకొని కొడతారన్న సిగ్గునా ఉండాలి మీకు. మళ్ళీ దాంట్లో జోకులు, నవ్వులు ఏంటందో చెప్తాడు. చెప్పిందా చెప్పి, చెప్పిందా చెప్పి గంట పది నిమిషాలు, గంట నలభై ఐదు నిమిషాలు. ఇది ఎర్ర ఏర్మల్లు కూడా ఇంత స్టోరీ లేదు అని చెప్పినట్టు.
ఎవరండి ఆయన? చెప్పేటప్పుడు ఒక విధానం, నీ కాడ ఎవిడెన్స్ ఉంటే ఏదో బట్ట కాల్చి పైన వేస్తే వాళ్ళు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు అనుకుంటే అట్లా. ఎన్ని అవినీతి ఇవి కావల్లో మనం రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకోవాలంటే నీకు లంచం కట్టాలా, పాస్ పుస్తకం తీసుకోవాలంటే నీకు లంచం కట్టాలా, బిల్డింగ్ కట్టాలంటే నీకు లంచం కట్టాలా, మట్టి ఎత్తాలంటే నీకు లంచం కట్టాలా, ఇసుక ఎత్తాలంటే నీకు లంచం కట్టాలా, చెరువులు వాడాలంటే నీకు లంచం కట్టాలా, ఇల్లు కట్టుకోవాలనుకుంటే నీకు లంచం కట్టాలా, నెత్తిన టోపీ పెట్టాలంటే గోవిందలాగా లంచం కట్టాల్సిందే కాదా? కాదని ఎవరైనా ఉంటే చెప్పాలంటే ఇక్కడ మీడియా సోదరులు. అవినీతితో విలువలు ఆడిపోలేదా? ఈ కాలంలో స్వేచ్ఛ ఉండిందా? ఒక్కొక్కరి మీద పది కేసులు పన్నెండు కేసులు చేయలేదా? ఇదే ఈత ముక్క చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి వైజాగ్ నుంచి గంజాయి ఇక్కడ తీసుకొచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకంతా సరఫరా చేసింది నీ అనుచరుడు కాదా? ఈరోజు కావల్లో గంజాయి మత్తులో పిల్లలు సర్వనాశనం అయిపోతా ఉంది మీ వైసీపీ వల్ల కదా. సిగ్గు లేకుండా మరలా నువ్వు నవ్వుతా మరి కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడతావా? సిగ్గుండాలి. ఏదైనా పద్ధతిగా మాట్లాడి నిజాయితీగా ఉంటే ఒకవేళ ప్రజలు ఎప్పటికైనా అవకాశం ఇస్తారేమో. సిగ్గులేని మాటలు, సిగ్గులేని చేష్టలు, ఒక పద్ధతి, ఒక పాడు ఉండాలండి. నిజాయితీ పరుడు ధైర్యంగా మాట్లాడుతాడు, నిజాయితీ లేనివాడు ఎప్పుడు ఎకిలి చేష్టలు చేస్తూ ఉంటాడు. ధైర్యంగా మాట్లాడే దమ్ము ఉండాలి. నీ పక్కన కూర్చున్న వాళ్ళు జగదీష్ రెడ్డి ఇంకోరు ఇంకోరు వాడి చేతనే మాట్లాడి జగదీష్ అయితే నన్నే లోపలేపించాడే అంటాడు. వాస్తవం కదది. కరుణాకర్ జగదీష్ గారి అమాయకుడు పాపం, ఎమ్మెల్యే కదా వేయాల్సింది, మాజీ ఎమ్మెల్యే కదా ఆ రోజు లోపల వేయాల్సింది. ఆయన సరి చేసి ఉంటే కరుణాకర్ చనిపోయి ఉండేవాడా? సరి చేయలేదు కదా. మా పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడాల్సిన వాళ్ళు. మీడియా మిత్రులు కూడా మీరు ఏదన్నా అడగాలనుకుంటే అడగండి, తర్వాత అంత అయిపోయిన తర్వాత పెద్దలు సమాధానం చెప్తారు. మేము ప్రజలకి ఒకటే ఒక విన్నపం తెలియజేస్తా ఉన్నాం. ఈ మనీ స్కామ్ లో నష్టపోయిన వాళ్ళు మూడు రాష్ట్రాల నుంచి ఎవరైనా కానీ, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈ మూడు రాష్ట్రాల్లో నష్టపోయిన వాళ్ళు ఎవరైనా కానీ పోలీస్ వారికి మీ యొక్క కంప్లైంట్ ఇవ్వండి. దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేసి మీకు కోర్టు ద్వారా డబ్బు వచ్చే పరిస్థితి గవర్నమెంట్ తీసుకుంటుంది. లాస్ట్లో ఫైనల్ టచ్ ఒకటి ఇచ్చాడు ఆయన. ఏంటంటే మీరు పోయారు కదా, ఏం చెప్పాడు చెప్పండి ఫైనల్ టచ్.
సిబిఐ విచారణ కదా అని చెప్పిన ఫైనల్ టచ్ నేను చెప్తా వినండి. వాళ్ళందరంట ఆయనకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ ఆధార్ కార్డులు ఒక లెటర్ రాసి ఆయనకి ఇస్తే వచ్చే గవర్నమెంట్లో డబ్బులు ఇప్పిస్తారంట. ఆయన వచ్చే సంగతి దేవుడెరుగు. ఇంకా వాళ్ళ భూములు ఉండబల్లే, ఈ ఆధార్ కార్డులో లెటర్ వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళ ఆస్తులు ఉండబల్లే. ఈ మధ్య కొత్తగా వీళ్ళు వచ్చారు సైబర్ నేరగాళ్ళు, ఆ లెక్కలో మొత్తం కొట్టేయడానికి వైసీపీ వాళ్ళ చేతికి ఆధార్ కార్డులు, పాసు పుస్తకాలు, బ్యాంక్ అకౌంట్లు పోతే ఇంకేమైనా ఉందా చెప్పండి? అవన్నీ కానీ ఇస్తే నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఆయన వస్తే వాళ్ళకి ఇప్పిస్తారంట. అదే కదా నేను చెప్పేది ఇప్పుడు నీకు. ఆగు, ఇప్పుడు నేను ఇందాకనే చెప్పా ఒకటే ఒక మాట, దీంట్లో వైసీపీ వాళ్ళు తప్ప ఈ టీడీపీ వ్యక్తి మెంబర్గా ఉన్నాడని ఒక పేరు చెప్పండి ఎప్పుడైనా. వైసీపీ వాళ్ళు పుంకాలు పుంకాలుగా ఉన్నారు. ఆయన చెప్పినట్టు పోలీసు వాళ్ళు ఉన్నారు, జైలుకి పోయారు, కేసులు కట్టించుకున్నారు, సస్పెండ్ సస్పెండ్ అయి ఉన్నారు. వాళ్ళంతా మా మాలోళ్ళే, ఈయన పుణ్యాన. కాబట్టి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల. మనం అవినీతి పరులం కాబట్టి ఇతరులు అవినీతి పరులు అంటే సరిపోద్దంటే అది సరిపోదు. నిగ్గు తేల్చు, చెప్పు. ఈరోజు జగనన్న లేఅవుట్ గురించి ఎవరిని అడిగినా చెప్తారు, కావల్లో జరిగిన అవినీతి గురించి ఎవరిని అడిగినా చెప్తారు. మీడియా మిత్రులు ఉన్న వాళ్ళు ఎవరైనా టీడీపీ సానుభూతి పరులు కావచ్చు, వైసీపీ సానుభూతి పరులు కావచ్చు, న్యూట్రల్స్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాదని ఎవరైనా చెప్పండి. మీడియా వాళ్ళకే గొట్టిపాటి కొండపనాయుడు స్థలం చూపించి ఎడేసుకోండి మీరు ఆక్రమించండి అని చెప్పాడు. చెప్పరా? ఆయన మాట్లాడేది గొట్టి మాజీ శాసనసభ్యుడు గొట్టిపాటి కొండపనాయుడు గారి స్థలాన్ని చూపించి ఇక్కడ గిరి గీసుకొని మీరు వేసుకోండి, ఎవరు వస్తారో నేను చూసుకుంటానన్నాడు. ఆయన అడగరు, మమ్మల్ని వచ్చి అడుగుతుంటారు మీరు. సరే.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు జీరో ఎయిట్ సిక్స్.